కుటుంబ వ్యక్తిత్వ విషయాలని, కొన్ని గురుభక్తితరమైనటువంటి విషయాలని, కొన్ని శంకరశాస్త్రి గారి గురించి, శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారి గురించి నాకు ఎన్నో విషయాలు తెలుసు. ఎన్నో అంటే 2 గంటలు మాట్లాడినా కూడా వారి గురించి అనర్గళంగా ఇంకా మాట్లాడాల్సిన ఎన్నో విషయాలు ఉంటాయి. కానీ నేను ఇంతటితో ఎందుకు విరమిస్తున్నానంటే, ఈ సభలో నాకు సమయం ఎక్కువ లేదని, నేను దూరాభారాలు వెళ్ళాలని తెలిసినటువంటి మన darshanam sharma గారికి నమస్కరిస్తూ, సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరోసారి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ విరమిస్తున్నాను.
విజయ మేడం గారి విషయ స్త్రీలకు ధన్యవాదాలతో తర్వాతి క్లుప్త సుందర సందేశాలకు ముందు ఒక రుచిబంధురమైన ప్రకటన mvr sharma గారి పక్షాన. ఇదే రవీంద్ర భారతి ప్రాసాదంలో భోజన ప్రసాదాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు నిర్వాహకులు. ఇప్పుడు బ్రహ్మశ్రీ డాక్టర్ సాగి కమలాకర శర్మ గారి శుభాకాంక్ష సందేశం సాగివారు.